ఇచ్చిన అతిథులకు అటు సందర్భ.
ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి సామాన్య పౌరుడు ఈరోజు సమాచార హక్కు వికాస సమితి ఆధ్వర్యంలో ఖుర్షీద్ పాషా గారి అధ్యక్షతన, ఎర్రమాద కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఈరోజు సమాచార హక్కు చట్టం ముఖ్య ఉద్దేశము పరిపాలనలో పారదర్శకత ఉండాలని, ప్రతి అధికారి నూట నలభై కోట్ల మంది ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, తద్వారా ఈ దేశంలో అవినీతిని నిర్మూలించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ చట్టాన్ని ఈ దేశంలో తీసుకురావడం జరిగింది. ఈ చట్టం వచ్చిన తర్వాత అధికారుల్లో కొంత భయం ఏర్పడి అవినీతికి తావు లేకుండా ఉండేందుకు కొంతవరకు మనకు ఉపయోగపడ్డది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అవినీతి తగ్గింది అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. మిగతా అవినీతి కూడా రూపుమాపబడాలి అంటే ప్రజలందరికీ దీని మీద అవగాహన ఏర్పడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దీని పట్ల కొంతమంది జర్నలిస్టులు, అడ్వకేట్సు, విద్యావంతులు, ఉద్యోగస్తులు అవగాహన ఉండి దీన్ని ఉపయోగించుకొని వాళ్ళు లబ్ధి పొందుతున్నటువంటి వాట వాస్తవము. ఈ విషయము గ్రామ స్థాయిలో ప్రజలకు వెళ్ళినప్పుడు ఈ ప్రజలందరూ కూడా సమాచార హక్కు పట్ల వాళ్ళకు అవగాహన కలిగినప్పుడు ఈ దేశంలో మనం చట్టం యొక్క స్ఫూర్తి నిలబడగలుగుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఇది యూపీఏ ప్రభుత్వంలో ఏర్పడ్డ తర్వాత ప్రతి కమిషన్లో పది మంది కమిషనర్లు, ఒక చీఫ్ కమిషనర్ ఉండి ఏ నెలకు ఆ నెల ఈ యొక్క కేసులు మనము డిస్పోజ్ అయ్యేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు. గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాలలో ఈ ఆర్టీఐ చట్టం స్ఫూర్తికి దెబ్బకు తగిలే విధంగా కమిషన్లు నామమాత్రంగా నడుస్తూ ఉన్నాయి. ఇది సరైనది కాదు. ఈ చట్టం యొక్క స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా కొన్ని మార్పులు కూడా జరిగినాయి. ఇలాంటి మార్పులు ఈ సుపరిపాలనకు మంచి మంచి సందేశం ఇచ్చినట్లు కాదు ప్రజలకు. కాబట్టి మనము రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఈ యొక్క సుపరిపాలన రావాలి అంటే మరోసారి ఈ చట్టాలను మనకు అందించినటువంటి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సినటువంటి అవసరము ఇంకొకసారి ఉన్నది. రాబోయే ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులంతా కాంగ్రెస్ పక్షాన్ని నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. యువత ఈరోజు సోషల్ మీడియా ద్వారా ఎన్నో అవగాహన విషయాలు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మనకు ఈ సమాచార హక్కు చట్టంతో పాటు విద్యా హక్కు చట్టము, గృహహింస చట్టము, రా మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం లాంటివి, లోక్పాల్ బిల్లు లాంటివి ఎన్నో చట్టాలను తీసుకొచ్చినవి. ఆ చట్టాలు ఈరోజు రైతు చట్టాలను కూడా నిర్వీర్యపరిచే విధంగా, కార్మిక చట్టాలు కూడా నిర్వీర్యపరిచే విధంగా, మన హక్కులు భంగం అయ్యే విధంగా ఉన్నటువంటి విషయాలను ఈ సోషల్ మీడియా ద్వారా యువత ప్రజలకు తీసుకువెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.